హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఆరాధన ఆశ్రమం వెళ్ళడం జరిగింది నిన్న. ఎల్బీ నగర్లో సాయి ఫంక్షన్ హాల్ పక్కనే ఉంటుంది ఆశ్రమం. నాకు యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ వచ్చింది, అందువల్ల నాకు తోచిన సహాయం చేశాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు కూడా ముందుకెళ్ళి ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆగండి, ఆగండి, సార్ మాట్లాడండి.
ఈరోజు ఆదివారం అనురాధ కుమ్మడి యూట్యూబ్ ఛానల్ తరఫున మన సంస్థకు, అంటే ఆదరణ అనాథ పిల్లల ఆశ్రమానికి, సొసైటీకి ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం చేసినందుకు మీ అందరి తరఫున మేడం గారికి, అనురాధ గారికి చప్పట్లతోటి ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి కోరుకుంటున్నా. అలాగే మేడం గారు మాట్లాడారు కానీ ఇక్కడ చాలామంది ఉన్నారు మన వాళ్ళు, మన సంస్థకి.